గుంటూరు పశ్చిమ నియోజకవర్గ సమగ్ర అభివృద్ధికి వేగంగా చర్యలు తీసుకుని పనులు ప్రారంభిస్తున్నామని ఎమ్మెల్యే గళ్ళా మాధవి స్పష్టం చేశారు. సోమవారం గుంటూరు నలభై రెండు నలభై మూడవ డివిజన్లో నూట నలభై తొమ్మిది లక్షల విలువైన పనులకు ఎమ్మెల్యే గళ్ళా మాధవి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గళ్ళా మాధవి మాట్లాడుతూ ప్రజలకు అభివృద్ధి అనేది హక్కు, కానీ గత వైసీపీ ప్రభుత్వం దానిని ప్రజలకు దూరం చేసిందన్నారు. మా నియోజకవర్గంలోని నలభై రెండవ నలభై మూడవ డివిజన్లను గత వైసీపీ నేతలు పూర్తిగా పక్కన పెట్టారని అన్నారు. టీడీపీ కార్పొరేటర్లు గెలిచారని, కక్షపూరితంగా అభివృద్ధిని అడ్డుకున్నారని ఎమ్మెల్యే గళ్ళా మాధవి అన్నారు. ఈ కార్యక్రమంలో మేయర్ కోవెలమూడి రవీంద్ర, జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, కొమ్మినేని కోటేశ్వరరావు, వేములపల్లి శ్రీరామ్ ప్రసాద్, లంకా ఉదయ్, మాల్పురి పేరయ్య, వెంకటేష్, కిరణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.